నమ్మి పనిలో పెట్టుకుంటే మరో నలుగురితో కలిసి యజమానికి తీరని ద్రోహం చేసింది ఓ మహిళ. తన యజమానికి భోజనంలో మత్తుమందు కలిపి నిద్రలోకి జారుకున్నాక ఇల్లు మొత్తం గుల్ల చేసి పారిపోయింది. ఈ ఘటన బర్కత్పురాలో జరిగింది. బర్కత్పురాకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త హేమరాజ్ ఇంట్లో ఏడాది క్రితం నేపాల్కు చెందిన ఓ మహిళ పని మనిషిగా చేరింది. ఆమె పనితీరుతో నమ్మకం కుదిరిన హేమరాజ్ ఆ మహిళ పరిచయం చేసిన మరో నలుగురు నేపాలీలను కూడా పనిలో పెట్టుకున్నారు. ఇటీవల హేమరాజ్ కుమారుడు, కోడలు వేసవి సెలవుల నిమిత్తం విదేశాలకు వెళ్లారు. ఇంట్లో వృద్ధ దంపతులు మాత్రమే ఉన్నారు. ఇదే అదనుగా భావించిన నేపాలీ బృందం దోపిడీకి ప్లాన్ వేశారు. ఏప్రిల్ ఇరవై సాయంత్రం హేమరాజ్ దంపతులకు వారు తినే ఆహారంలో ద్రవ రూపంలో ఉన్న మత్తుమందును కలిపినట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలింది. అది తిన్న కొద్దిసేపటికే దంపతులిద్దరూ అపస్మారక స్థితిలోకి జారుకున్నారు. వెంటనే అప్రమత్తమైన నిందితులు ఇంట్లో బీరువాలో దాచిన సుమారు యాభై లక్షల నగదు, కిలో బరువున్న బంగారు ఆభరణాలను దోచుకున్నారు. అనంతరం హేమరాజ్కు చెందిన కారులోనే అక్కడి నుంచి పరారయ్యారు. సోమవారం ఉదయం రోజూ మాదిరిగా వాకింగ్కు వెళ్లే హేమరాజ్ ఎంతసేపటికి బయటికి రాకపోవడంతో ఆయన స్నేహితులు, ఇరుగు పొరుగు వారికి అనుమానం వచ్చింది. ఇంట్లోకి వెళ్లి చూడగా హేమరాజ్, ఆయన భార్య స్పృహ లేకుండా పడి ఉండటాన్ని గమనించారు. వెంటనే వారిని సమీపంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం వారిద్దరి పరిస్థితి నిలకడగా ఉన్నట్లు సమాచారం. బాధితుల బంధువుల ఫిర్యాదు మేరకు కాచిగూడ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. నిందితులు పరారైన కారును సంతోష్ నగర్ ప్రాంతంలో గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ఈ దోపిడీతో సంబంధం ఉన్నట్లు అనుమానిస్తున్న నేపాల్కు చెందిన ఒక మహిళను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. పరారీలో ఉన్న మిగిలిన నలుగురు నిందితుల కోసం మూడు ప్రత్యేక పోలీసు బృందాలను ఏర్పాటు చేసి నగరం విడిచి వెళ్లకుండా అన్ని మార్గాల్లో గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. నిందితులను త్వరలోనే పట్టుకుంటామని పోలీసులు తెలిపారు.